హాయ్ అండి, welcome to Lasya Waves. ఇవాల్టి స్పెషల్ బిర్యానీ మష్రూమ్ ధం బిర్యానీ. బిర్యానీలో ఎన్నో రకాల బిర్యానీలు ఉంటాయండి. అందులో ఒకటే ఈ మష్రూమ్ ధం బిర్యానీ. ఇంకెందుకు ఆలస్యం, మష్రూమ్ ధం బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి గిన్నెను తీసుకుని అందులో కొద్దిగా నెయ్యిని వేసుకోండి. కావాలంటే మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. బిర్యానీలో నెయ్యి వేయడం వల్ల బిర్యానీ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత 2 అనాస పువ్వులు, 2 యాలకులు, 5 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్స్ కూడా వేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మష్రూమ్స్లోంచి వాటర్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా వేసి 2 నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒక అరకప్పు పెరుగు, ఒక కప్పు టమాటాలు కూడా వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఇలా 5 నిమిషాలు ఉడికించిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక్క నిమిషం మళ్ళీ ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని దింపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం రైస్ కుక్ చేయడానికి 2 లీటర్ల నీళ్ళను మరిగించుకుందాం. ఈ మరిగే నీటిలో 2 అనాస పువ్వులు, 2 యాలకులు, ఇంచె దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ నీళ్లను బాగా మరిగించుకుందాం. ఇలా మరిగే నీటిలో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ను వేసి 50% బాగా ఉడికించాలి. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఈ రైస్ను ఉడికించాలి. మెత్తగాను అవ్వకూడదు, అలాగని బిరుసుగాను ఉండకూడదు, సమానంగా ఉడకాలి. ఇలా ఉడికిన రైస్ను తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న మష్రూమ్ గ్రేవీని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని కొద్ది కొద్దిగా లేయర్స్ లాగా వేసుకోవాలి. ఈ మొత్తం గ్రేవీ అంతా కవర్ అయ్యేటట్టు ఈ రైస్ అంతా కూడా దీనిపైన ఇలా లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా నెయ్యి, కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్ మీకు నచ్చినట్టయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవాలి.
కొంతమంది మైదాపిండి చుట్టూరు పెట్టి మూత పెడతారు, కానీ నేను మైదాపిండి పెట్టకుండా మామూలుగా మూత పెట్టేసి దానిపైన నేను కళాయిలో వాటర్ వేసి దానిపైన పెడతాను. ఇలాగైనా కానీ బాగా కుక్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇలా పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, చూడడానికి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఒకసారి అయితే కదిపి చూద్దాం. చూడండి, అడుగును కూడా చాలా బాగా కుక్ అయింది, చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ ధం బిర్యానీ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. Thank you.